దావత్కి పైసలు.
Hi bro.
Hi hi.
ఏమా, ఏం సంగతి?
చెప్పాలి.
ఏమా, దావత్కి పైసలు తయారైనా?
ఏ పైసల కోసం చూస్తాను, పైసలు ఎక్కడ కాలేదు. అందరు ఇచ్చిరట్నా?
అందరు ఇచ్చారు, మనమే ఉన్నాం, మనకితే పోతున్నా.
అబ్బా.
ఎంత కావాలి పైసలు, ఏం కదా? ఇంటికన్నా అడగపోయినవరా?
మా ఇంట్లో ఓ పూటకి ఇంట్లోకి ఏం తెచ్చి పెడతాం కానీ పైసలు కావాలని చెప్పేసి మా అయ్యని అంటాను. ఇయ్యరాదే అని చెప్పి అంటే నీకు పైసలు ఇచ్చలే ఏం లేదు, పని చేస్తే ఏ లేకపోతే ఇంట్లోకి ఏం తెంగి అట్లే నీతో నాకు రూపాయి లాభం లేదు మాట్లాడతాను మా అయ్య. ఏం చెప్పారా?
అరే అరే అరే.
చూద్దాం, ఆలోచించా పనిషా బయటికి పెడతాం కదా.
చెప్పారా మళ్ళా?
అదే ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం? అగో ఫోన్ వస్తాయా? ఓలరా కొత్త నెంబర్.
ఎవరు?
ఏమో. హలో.
హలో. హలో.
ఎవరు ఎవరు?
మా నాన్న చెప్పిండు, మీదల్లో ఎవరో కరెంట్ పని చేస్తారట కదా.
మేమే మేమే మేమే.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
మీరేనా? కొంచెం వస్తారా? మా ఇంట్లో కొంచెం కరెంట్ వస్తలేదు, కొంచెం అర్జెంట్ చూడాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇప్పుడు రమ్మంటారా?
అబ్బో కమల్ హాసన్.
ఇప్పుడు వస్తారా? కొంచెం అర్జెంట్, సాయంత్రం కదా, కరెంట్ లేదు, చాలా ఇబ్బంది అయింది.
ఓకే ఓకే మేడం, వస్తాం, ఇప్పుడు వస్తాం. ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడనే మాది మున్సిపల్ ఆఫీస్ దగ్గర.
ఓకే మేడం, వస్తున్నాం.
అవు బ్రో, కరెంట్ పని వచ్చిందని ఫోన్ చేస్తే పోదాం పా అంటే మరి నీకు రాదా నాకు రాదా?
అవురా.
మన దాంట్లో ఉన్నదే వాడు ఒక్కడే, వాని ఫోన్ మనం మాట్లాడుతుంది, మన పరిస్థితి ఎట్లా?
పైసలు వస్తాయి, పైసలు వస్తాయి కదా నేను. మరి ఎట్లా, ఏం చేద్దాం మరి?
ఎట్లా ఏం చేద్దాం?
ఏం కాదు పా, ఒకటే చిన్న బుగ్గ అంటుంది కదా, ఒకవేళ బుగ్గ సెట్ చేసేద్దాం పా. అరే మనం బోర్డుతోనే పైసలు అడగాలి.
అడుగుదాం పైసలు, ఎంబడే పైసలు అడగాలి.
మనం పైసలు కావు, లేకపోతే మరి చేసినాక అగో మళ్ళీ రేపు ఇస్తాం మాపు ఇస్తాం అంటారు వాళ్ళు.
నడు. నడు నడు, పైసలు ఇప్పుడే ఇవ్వాలి.
మళ్ళా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
పోనీపోతానా కానీ మరి.
ఏం కాదురా, ఏమవుతుందిరా, ఏదో ఒకటి చేసి వెలిగిద్దాం, వెలిగించి పైసలు తీసుకుందాం.
అంతే అట.
అదే కరెంటు చేయమని.
మీరేనా?
మేమే
మేము
సరే రండి.
కరెంట్ ఎక్కడ పోయింది మేడం? మేడం ఎక్కడ వస్తలేదు?
అయ్యో ఇక్కడ వస్తలేదు, బోర్డులో వస్తలేదు కరెంట్, మొత్తమే వస్తలేదు.
సరే సరే. ఎలా అత్తలేదా మేడం?
రాకనే కదా మిమ్మల్ని రమ్మన్నది, వచ్చినాక మిమ్మల్ని నేనే పిలుస్తున్నా.
అయ్యో మేడం అత్తలేదా అని అడుగుతున్నా మేడం, లేకపోతే ఎలా అత్తలేదురా. ఇప్పుడు
మరి ఎట్లా? ఇదేనా?
ఏదో తేడాగా ఉందేంటి?
అది కాదురా,
Match with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
తొక్కేశారమ్మా local politics, talent అంతా తొక్కేశారమ్మా.
చూసారా సార్ డబుల్ యాక్షన్? వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు. మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
అయ్యో ఏమైందన్న, ఇంకా కాలే మీది బోర్డు ఇప్పుడు?
అవుతుంది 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 అవుతుంది
అయిపోయింది మేడం,
ఎంతసేపు బోర్డు
అవుతుంది అవుతుంది
అయిపోయింది మేడం.
ఇప్పడానికి ఇంతసేపు చేస్తారు?
అవుతుంది అవుతుంది. ఇగో ఇగో
అది పాత పాత
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మొత్తం వస్తుంది.
కొంచెం ఇప్పటి తొందరగా, చీకటి అయింది కదా.
చేస్తాం చేస్తాం. ఇగో ఇగో ఇది అంతా కొత్త చేసుకోవాలి మేడం, ఇదంతా మొత్తం కొత్త చేసుకోవాలి, అది కొత్త చేసుకోవాలి, ఇదంతా కొత్త చేసుకోవాలి అని పాత పాత కొన్ని అన్ని కొత్త తెప్పించుకోవాలి
ఇంకా మీరు ఇప్పనే ఇప్పలేదు, అది కొత్తది వేసుకో ఇది కొత్తది వేసుకో అంటారు ఏందన్న?
మేడం. ఇది పాత మేడం, గట్టిగా ఇగో గట్టిగా ఇప్పుతుంది, విరిగిపోతాను, మెల్లగా ఇప్పుతాను మేము.
అయ్యో ఇప్పుడు అది ఇరిగిపోయే కాడికి వచ్చిందా మీరు ఇప్పే అదేం లేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చూడు మొత్తం ఇగో మొత్తం అయిపోయింది, మొత్తం ఘోరంగా ఉన్నది.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నట్లు మొత్తం జంగ వచ్చినాయి.
ఇప్పనే తిప్పురి ఫస్ట్.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది? నేనేదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు నిద్ర.
ఇంతసేపు అవుతుంది అంటుంది కదరా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అన్ని మంచిగా ఉన్నాయి కదరా, కరెంట్ ఎక్కడ వస్తలేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎర్ర వైర్లు ఉన్నాయి, ఒక్కటన్నా కర్ర వైర్ లేదు, పచ్చ వైర్ లేదు, అన్ని ఎర్ర వైర్లే పెడతారా బ్రో?
అదే నేను చూస్తానా.
అర్థం కాకుంటున్నది.
కర్ర.
అయ్యో ఏమైంది ఇంకా కాలేదా?
మేడం ఇవి అన్నీ కరెక్టే ఉన్నాయి. ఇటువంటి ఇంకోటి ఉన్నదా? వీళ్ళకు అత్తలేదు అంటే అన్నీ మంచిగానే ఉన్నాయి, అత్తలేదు.
ఇలా మంచిగానే ఉన్నాయి మేడం. ఇంకో బోర్డు ఏమైనా ఉంటే
దల్లకు కరెంట్ అత్తలేదని మిమ్మల్ని పిలిపించిన నేను. కరెంట్ అత్తలేదని
I think వాటో.
కాదు, మీరు మధ్యాహ్నం వచ్చిన మనుషులు ఇంకా సూచనలు ఏమైందో మీకు తెలుస్తలేదు. అసలు మీకు కరెంట్ వచ్చా రాదా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
ఎంతసేపు మీరు చూస్తే?
ఇలా ఇలా అన్ని మంచిగానే ఉన్నాయి మేడం.
వేరే వాళ్ళు వస్తే 10 నిమిషాలలో వేసిపో మాకు ఇప్పటి వరకు.
అయ్యో అట్లా కాదు మేడం, అన్ని చూడాలి కదా మేడం. ఒక్కటి పోయినా కూడా ఇబ్బంది అవుతుంది కదా మేడం.
ఎంతసేపు చూస్తారు మరి?
కావాలి సార్, ప్రతి దానికి డబ్బు కావాలి.
ఇప్పుడు ఇది కరెంట్ పని మేడం, మీరు 5 నిమిషాలు కావాలంటే అవుతుందా?
అయితే మేడం, అయితే
అయ్యో ఇప్పుడు వేరే వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు వేరే వేరే రాంగ్ అయితే షార్ట్ వస్తుంది తెలుసా మేడం?
అయ్యో చెయ్యి
టాలెంటెడ్
మేడం. అయ్యో
వేరే వేరే రాంగ్ అయితే షార్ట్ వస్తుంది. కరెంట్ పని మేము ఎన్ని చేసినాం?
చెయ్యి.
ఇది ఇటు పెడదాం మరి.
కాదు
ఇవి అన్ని ఇచ్చినాయి కదా, అన్ని ఇచ్చినాయి కదా, ఇది ఒకటి ఇట్లా మారుద్దాం.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అక్కడ పీసు వీకినావా మరి?
కరెక్టే.
ఓ మేడం.
ఏమైంది మళ్ళీ ఏమైంది?
మేడం ఇక్కడ మెయిన్ ఎక్కడ ఉంది మేడం?
మెయిన్ ఎందుకు?
మేడం బంద్ చేస్తాం.
మెయిన్ పని చేసుడు ఎందుకు?
నేను పని చేస్తాం మేడం.
దిల్ల కరెంట్ వత్తలేదనే కదా నేను పిలిచింది, మళ్ళీ మెయిన్ బంద్ చేస్తా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
వస్తుంది మేడం, దాన్ని చేస్తాం.
ఏంది
ఒక్క వైరు ఎట్లాడని గింత సేప.
నువ్వు ఎట్లా ఇగో టెస్ట్.
ఇంకా మేడం గట్ల తిడతాను, నాకు పైసలు వద్దా? మళ్ళీ మేడం ఎవరైనా తీసుకొచ్చి పెట్టుకుంటుంది. ఇంతసేపు చేసింది, ఒక 10 నిమిషాలు ఆపు.
ఊక పెడతాను నేను మరి.
అది కాదు, 2 నిమిషాలు.
ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలలో మీకు బుగ్గలు వెలిగించిపోతుంది.
Okay okay okay.
ఇది వేరు ఇటు వేద్దాం, ఇది ఇటు వేద్దాం, ఎట్లా తోసుద్దాం.
చెయ్యి మెల్లగా.
ఎలుగుతుంది ఎలుగుతుంది, కింద చూడు, కింద చూడు, ఎలుగుతుందా?
ఎలుగుతుంది
ఎలుగుతుంది ఎలుగుతుందా? అరే ఇట్లా కొట్టాలి, ఇట్లా కొడితే ఎలుగుతుంది.
ఏంటి సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షన్ ఆక్షన్ ఏదో ఒకటి తీసుకో.
Madam madam madam,
ఏమైంది మళ్ళీ ఏమైంది? మీతో నాకు తలకే నొప్పి అవుతుంది.
ఇగో మేడం చూడు, ఇగో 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 అర్థం చూడు చూడు మేడం, మంచిగా చూడు. ఇగో
నాకు అర్థం కాలేదు సార్.
ఇగో ఇట్లా కొట్టాలా మేడం? ఇది ఇది కొట్టాలా మేడం? ఇట్లా కొడితే తెలుగుతుంది.
ఇప్పుడు దాన్ని తెలియదా కొట్టుకుంటే కూర్చుంటారు ఏంది?
కొట్టాలా?
కాదు మేడం, చూపెడతాను
చూపెడతాను మేడం. మేడం ఇగో పొద్దుగా మధ్యాహ్నం వచ్చి కరెంటే వస్తలే అన్నారు. ఇగో ఏడు దాకా తెప్పించిన చూసినావా మేడం? చూడు మేడం,
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
చూసినా మేడం, వెలిగిందా?
వెలిగేది ఇక్కడ కాదు, అగో అక్కడ వెలగాలి అది.
That I think what what.
అదే ఇక్కడ కాదు, అటు వెలిగించేది, అక్కడ వెలిగాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అక్కడ కొడతా కదా,
కొడదాం మరి,
చూద్దాం
చూద్దాం. ఈడ కొడితే అక్కడ వస్తుందో చూద్దాం.
కొట్టు కొట్టు, ఇంకోటి కొట్టు.
వస్తాను.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
గట్టి కొట్టన్నా అది వస్తుంది కావచ్చు.
ఒక్కసారి ఆ రీమిక్స్.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఇట్లా చేస్తారేంది మీరు? ఆ బోట్లన్నీ
కొట్టి కొట్టి ఇరగొడతారా ఏంది అసలు?
కాదు మేడం, మీ ఇంట్లో కొడితేనే వస్తానే. ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇట్లా కొడితేనే వస్తాను. ఇగో ఇగో మరి కొడితేనే వస్తానే మేడం. మేము
ఎర్రలు ఉన్నాయి కాదు మేడం, ఇలా
అన్ని ఎర్ర వైర్లు వేసిర్రు మేడం.
ఎర్ర వైర్లు ఇరగకుంటే ఇంకేముంటుంది మరి?
ఒకటి పచ్చది ఉంటుంది, ఒకటి కర్రది ఉంటుంది, ఒకటి ఎర్రది ఉంటుంది, అన్ని రకరకాలు ఉంటాయి.
కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి ఉండాలి.
మరి అవుతుంది అలా ప్లస్లు మైనస్ అవి చూసుకొని పెట్టాలి కానీ ఏంది మీరు ఏం చెప్తారు? మీరు ఎలక్ట్రీషియన్ కదా, మీకు తెలియదా?
అన్న ఎర్ర వైర్ పచ్చ వైర్ ఉంటుంది కానీ ప్లస్లు మైనస్లు కూడా ఉంటాయన్న?
ఉంటాయా?
నాకు ఒక గన్నిస్తారా? కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
మైనస్ కూడా రాసింటారా?
రాయపాయ మనకేమో తెలుస్తలేదు.
ఓ మేడం, ప్లస్లు మైనస్ ఏడా రాసిరు మేడం?
ఏమైంది మళ్ళీ ఏమైంది
ఇక్కడ లేవు.
అసలు ఇలా రాస్తారా? అసలు మీకు తెలియదా?
ఇప్పుడు ఇందాక మీరే అన్నారు కదా మేడం ప్లస్లు మైనస్లు ఉంటాయని.
దానికి ఉంటాయి వైర్లతోటి.
వైర్లే మాకు ఎరికే మేడం, గాడ రాసి ఉన్నాయేమో మీరు అంటారని మేము అనుకున్నాం మేడం.
షేడ్స్ ఉన్నాయరా నీలా?
ప్లస్లు మైనస్లు అని.
వైర్ల మీద రాసింటాయా?
వైర్ల మీద.
ఓ మేడం వైర్ ముక్క.
ఇగో వైరు.
సరే తల్లి, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఖతం, bye bye, tata, good bye. ఎవరు ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
వచ్చింది.
రాలే కదా?
వచ్చింది.
రాలే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
సపరేట్ ఒక పని చేద్దాం. మేడం వచ్చే లోపల మనం యూట్యూబ్ ఆన్ చేసి చెప్ప చెప్ప అందరు చూసి బుక్ వెలిగిస్తాం. సపరేట్ పోవద్దు. కానీ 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 యూట్యూబ్ పోండి, పోండి.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కరెంట్ వత్తలేదు, ఎట్లా చేసుడు?
India current Telugu.
ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది.
చూడు చూడు చూడు, అది ఓపెన్ ఓపెన్.
వైరే మనకి షాక్ కొడుతుంది. ఎర్త్ వైర్ మనకి షాక్ కొట్టకూడదు కదా, ఎర్త్ వైరే మనం అలా కాపాడుతుంది కదా షాక్ కొట్టినప్పుడు. అలాంటిది మనకి ఎర్త్ వైరే షాక్ కొడుతుంది, దానికి గల కారణాలు ఏంటి అని అడిగారు. అసలు ఎర్త్ వైర్ మనకి ఎందుకు షాక్ కొడుతుంది అంటే మనకి ఎక్కడైతే చాలా మంది తెలియక ఇంట్లో వర్క్ చేస్తున్న వాళ్ళు అనమాట, ఎలక్ట్రీషియన్ అయితే తెలుసుంటుంది, ఐడియా ఉంటుంది.
మాకు
తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఎర్త్ వైర్ న్యూట్రల్లో కలుపుతారు, న్యూట్రల్లో షాక్ కొడితే ఎర్త్ వైర్
అది ఎర్త్ అన్నాడు, ఎర్రది పచ్చ వైరు పెట్టింది వాడు. ఇలా పచ్చ వైరే లేదా మరి?
అన్నీ రే
అన్ని ఎర్రే ఉన్నాయి ఇలా.
ఇంకా మీద చూడు, గ మీద చూడు, గ మీద మెల్లగా మెల్లగా గ మీద చూడు.
గిది ఎక్కడ వైరు?
అరే ఈ వైర్ అనేది ఒకసారి చూడు.
ఏమో. ఇది ఇక్కడ పెట్టాలి, గీడ పెట్టాను, కాడ పెట్టాను.
గిన్నె పెట్టు, గిన్నె పెట్టు ఒకసారి.
బర్ర అంటుందేమో మరి.
ఏ?
షార్ట్ వచ్చినప్పుడు జల్లు.
మళ్ళొకసారి మళ్ళొకసారి. వచ్చింది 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 వచ్చింది. పెట్టు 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 పెట్టు.
మేడం ఒకసారి రానికో.
మేడం.
ఏమైంది మళ్ళీ? ఏమైంది మళ్ళీ? ఏం చేసిన మళ్ళీ తిడతారు నన్ను.
బుక్ ఎత్త రావాలన్నావు కదా, ఇగో స్విచ్ ఎత్తా ఇగో.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
చూసిరా మేడం?
కమలా సార్.
అమ్మయ్యా, వచ్చిందా? అమ్మా.
ఇగో. ఓకేనా మేడం? మేడం ఓ మేడం పైసలు పోతాం మేము.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
హలో, ఏమైనా ఉంటే చూడరాదు మేడం.
ఇంత కష్టపడడం మధ్యాహ్నం వచ్చినా కదా మేడం.
అవే ఉన్నాయి. మీరు చేసిన పనికి 500 ఎక్కువ, 500 ఎక్కువ. పోరు.
ఒక్కొక్కసారి మనకి ఎలక్ట్రీషియన్ పని అంటే ఏ పని మనకు వచ్చిన పనిలో మనం వెలిపెట్టాలి తప్ప మనకు రాని పని అస్సలు చేయొద్దు అస్సలు.
చేయొద్దు.
మన జీవితంలో చేయొద్దు.
చేయొద్దు. మీరు కూడా ఫ్రెండ్స్, మీకు వచ్చిన పని అయితేనే మీరు చెయ్యరు, రాని పనిని అసలే పోవద్దు, చెయ్యొద్దు, ఇబ్బందుల పాలు కావద్దు.
అవసరమైతే నేర్చుకోండి, నేర్చుకొని చేయండి.
నేర్చుకోండి, Okay, thanks for watching.
Okay, bye.
ఖతం.